మానవులు చాలా కాలంగా కొత్త జంతు జాతులను కనుగొని వాటిపై పరిశోధన చేస్తున్నారు. భూమిపై మిలియన్ కంటే ఎక్కువ జంతు జాతులు ఉన్నాయి. చిన్న చిన్న దోమ పురుగుల నుండి అపారమైన తిమింగలాల వరకు జీవ వైవిధ్యం మనుషుల మనస్సును కదిలించేస్తుంది. కొన్ని జీవులు ముద్దుగా ఉంటే మరికొన్ని జీవులు మాత్రం ఉన్నాయా అనేలా ఉంటాయి. ఇక అలాంటి పది నమ్మలేని జీవుల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్.
मेरा ये चैनल सब्सक्राइब करें और मेरे हर अपडेट आपको मिले इसके लिए बेल आइकन जरूर दबाइएगा।
ఇక బలమైన గడ్డంతో ఉన్న పక్షిని మీరు ఎప్పుడైనా చూసారా?
No, God!
దీన్ని అన్విల్ బర్డ్ లేదా కాంపెనెరో అని పిలువబడే Bearded Bellbird గురించి తెలుసుకుందాం. ఉత్తర దక్షిణ అమెరికాలో కనుగొనబడిన ఈ ఐకానిక్ జాతి దాని విలక్షణమైన రూపానికి ప్రసిద్ధి చెందింది. ఇక ఇందులో మొగవి తెల్లటి శరీరం, గోధుమ రంగు తల, నల్లటి రెక్కలు మరియు కంఠం నిండా రెక్కల్లేని నలుపు తీగల్లాంటి వేలాడే గడ్డం కనిపిస్తుంది. ఇక ఈ జాతికి చెందిన ఆడ జంతువులు చాలా సాదాసీదాగా కనిపిస్తాయి. దిగువ భాగంలో ఆకుపచ్చ మరియు పసుపు రంగు గీతలతో కనిపిస్తాయి. ఇక మగ పక్షులు అనేక ఇతర స్వరాలతో పాటు బిగ్గరగా లోహపు స్థుతితో కూడిన కాల్ కూడా ఉంటుంది. ఇక రెండవది నల్ల వర్షపు కప్ప. గుండ్రని శరీరం మరియు పొట్ట అవయవాలు ఇంకా కాళ్ళకి వేళ్ళు కలిగి ఉంటుంది. ఇక ఇది ఒక చిన్న పొట్టితనాన్ని కలిగి ఉంటుంది. దీని పొడవు రెండు అంగుళాలు ఉంటుంది. మరి ముఖ్యంగా ఇది కోపంతో ఉన్న అవకాడోలా కనిపించేలా చేసే శాశ్వత కోపాన్ని కలిగి ఉంటుంది. ఇక ఇవి దక్షిణాఫ్రికాకు చెందినవి. ఇక ఈ Black Rain Frog మూడు వేల మూడు వందల అడుగుల ఎత్తులో నివసిస్తుంది. ఇది ఆరు అంగుళాల లోతు వరకు సొరంగాలను తవ్వగలదు మరియు సృష్టించగలదు. ఇక ఇది బురోయింగ్ జాతి అయినందున నల్ల వర్షపు కప్ప బహిరంగ నీటి వద్ద నివసించాల్సిన అవసరం లేదు. అవసరమైన తేమను కనుగొనడానికి ఇది నేలను తవ్వుతుంది. ఇక మూడవది Bobbit Worm. ఇక ఇవి అట్లాంటిక్ మరియు ఇండో పసిఫిక్ మహాసముద్రాల వెచ్చని సముద్ర జలాలలో కనిపించే ఈ Bobbit Worm పది అడుగుల పొడవు మరియు ఒక అంగుళం వెడల్పు వరకు పెరుగుతుంది. Bobbit Worm గట్టి ఎక్సోస్కెలిటన్ ను కలిగి ఉంటుంది. ఇది నలుపు నుండి ఊదా వరకు శక్తివంతమైన రంగుల శ్రేణిని కలిగి ఉంటుంది. కళ్ళకు బదులుగా పురుగు తలపై ఐదు యాంటినాలను కలిగి ఉంటుంది. ఇక వీటిని ఎరను గ్రహించడానికి ఉపయోగిస్తాయి. ఇది ఒక ఆకస్మిక ప్రిడేటర్. ఇది దాని మొత్తం శరీరాన్ని మృదువైన అవక్షేపంలో గుచ్చుతుంది మరియు అది తన పదునైన మౌత్ పార్ట్లతో దాని ఎరను కొట్టి ఆశ్చర్యపరుస్తుంది.
ఇక వాటి దాడి చాలా బలంగా ఉంటుంది. అవి కొంత ఎరను సగానికి కొట్టగలవు. అందుకే వాటిని శాండ్ స్ట్రైకర్ అని కూడా పిలుస్తుంటారు. ఇక మరొకటి Capuchinbird. మొదటి చూపులోనే Capuchinbird యొక్క చిత్రం ఫోటోషాప్ చేయబడినట్లు కనిపిస్తుంది. ఇక దీన్ని చూసి ఒక పక్షి తల మరొక పక్షి శరీరానికి జోడించి ఉందని మీరు అనుకోవచ్చు. ఈశాన్య దక్షిణ అమెరికాల్లో తేమతో కూడిన అడవులలో కనిపించే Capuchinbird పదహారు అంగుళాల పొడవు మరియు నాలుగు వందల ఇరవై గ్రాముల వరకు బరువు ఉంటుంది. ఇది కాలిన నారింజ రంగు యొక్క మొత్తం గొప్ప గోధుమ రంగు ఈకలను కలిగి ఉంటుంది మరియు లేత నీలం రంగు చర్మంతో కప్పబడిన అసమానంగా చిన్న బేర్ మరియు దాదాపు రాబందు లాంటి తల ఉంటుంది. ఇక ఈ జాతిలోని మగ పక్షులు వింతైన ఏవియన్ శబ్దాలను చేస్తాయి. ఇక వీటిని ఆవు మూనగడం లేదా దూరపు రంపంతో పోల్చుతారు. ఇక మరొక జంతువు ఏంటంటే Bearcat. ఇక వాటి పేరు సూచించిన దానికి విరుద్ధంగా బేర్ క్యాట్లు అటు ఎలుగుబంట్లు కాదు, ఇటు పిల్లులు కాదు. ఇవి దక్షిణ మరియు ఆగ్నేయ ఆసియాకు చెందినవి. బేర్ క్యాట్లు లేదా బింతరాంగ్లు జెనెట్స్, సివేట్స్ మరియు ఫోసాస్ వంటి చిన్న అటవీ మాంసాహారాలకు సంబంధించినవి. బేర్ క్యాట్ల గురించి విచిత్రం ఏంటంటే అవి వేడివేడి పాప్కార్న్ లాగా ఉంటాయి. జీవి మూత్ర విసర్జన చేసినప్పుడు ద్రవం దాని మసకతోక మరియు పాదాలను కప్పివేస్తుంది. ఇక ఇది ఇతర బేర్ క్యాట్లకు వాటి ఉనికిని, బహుశా వాటి లింగాన్ని తెలుసుకునేలా సువాసనను మార్గం వెంట వదిలేస్తుంది. ఇక Bearcat మూత్రంలో ఉండే రసాయన సమ్మేళనం కారణంగా వాటి సువాసన పాప్కార్న్ లాగా ఉంటుంది. అయితే ఇది ఫ్రిటోస్ కార్న్ చిప్స్ లాగా ఉంటుందని కొందరు అంటున్నారు. ఇక మరొక జంతువు ఏంటంటే Naked Mole Rat. ఇక వాటికి కళ్ళు సులభంగా కనిపించవు, కానీ అవి మనోహరమైనవి. ప్రపంచంలో ఎక్కువ కాలం జీవించే ఎలుకలలో ఒకటిగా Naked Mole Rat పేరు తెచ్చుకుంది. ఇక ఇవి ముప్పై రెండు సంవత్సరాల వరకు జీవించగలవు. ఇక ఇది ఇతర ఎలుకల కంటే చాలా ఎక్కువ. వాటి మరణాల రేటు వయస్సుతో పెరగదు. అవి క్యాన్సర్కు అధిక నిరోధకతను కలిగి ఉంటాయి. ఇక తక్కువ సంవత్సరాలు జీవించే ఎలుకల కంటే ఇవి జీవితకాలంలో చాలా పాటు ఆరోగ్యకరమైన వాస్కులర్ పనితీరును నిర్వహిస్తాయి. ఇక ఇవి చాలా కాలం పాటు ఎలా జీవిస్తున్నాయి అనే దానిపై చర్చలు కూడా జరుగుతున్నప్పటికీ కష్ట సమయాల్లో వాటి జీవక్రియను మందగించే సామర్థ్యం దీనికి కారణమని కొందరు నిపుణులు చెప్తున్నారు. ఇక ఈ భూమి మీద మరొక అమేజింగ్ జీవి ఏంటంటే Golden Poison Frog. ఇది చూడ్డానికి అందంగా ఉంటుంది, కానీ మీరు దీన్ని తాకడానికి ప్రయత్నిస్తే అంతే సంగతి. భూమిపై అత్యంత విషపూరితమైన జంతువులలో ఇది ఒకటిగా పరిగణించబడుతుంది. ఒక చిన్న నమూనా పది మంది పురుషులను చంపడానికి తగినంత విషాన్ని ప్యాక్ చేస్తుంది. ఇక కొన్ని శతాబ్దాలుగా కొలంబియాలోని స్థానిక ప్రజలు వేటాడేటప్పుడు తమ బాణాలను తిప్పడానికి ఈ శక్తివంతమైన విషాన్ని ఉపయోగించేవారు. కప్ప యొక్క టాక్సిన్స్ కోసం సాధ్యమయ్యే ఔషధ ఉపయోగాలను అన్వేషిస్తున్నప్పుడు పరిశోధకులు సింథటిక్ వర్షన్తో ముందుకు వచ్చారు. ఇది శక్తివంతమైన నొప్పి నివారణగా ఉంటుంది.
ఇక ఈ లిస్ట్లో మరొక జీవే Orchid Mantis. ఒక ఆర్చిడ్ పువ్వులా కనిపించే ఈ జంతువుకి రేకుల వంటి కాళ్ళు ఉంటాయి మరియు తెల్లటి గులాబీ లేదా పసుపు రంగును కలిగి ఉంటుంది. అయితే ఇందులో ఆడవి మాత్రమే ఇలా కనిపిస్తాయి. ఇక మగవాటితో పోలిస్తే ఇవి చాలా నీరసంగా కనిపిస్తుంటాయి. ఇక ఒక పరిశోధన ప్రకారం పరాగ సంపర్క కీటకాలను వేటాడే వ్యూహం కారణంగా ఆడ ఆర్చైడ్ల వలె కనిపించవు. ఇది ఒక ఆకస్మిక ప్రిడేటర్ అయినందున Orchid Mantis సీతాకోక చిలుకలను తినేటువంటి చాలా పెద్ద కీటకాలపై వేటాడుతుంది. ఇక మనని ఆశ్చర్యపరిచే మరొక జీవి ఏంటంటే అమెజోనైన్ జైంట్ Earthworm. మీకు వామ్ ఫోబియా లేదా పురుగుల భయం ఉంటే మీరు దీన్ని ఇష్టపడరు. అమెజాన్ రెయిన్ ఫారెస్ట్లలో ఇవి కనిపిస్తుంటాయి. ఇక ఈ భారీ వానపాములు వర్షాల సమయంలో బయటకు వస్తాయి. మార్టియోటిలస్ జాతికి చెందిన ఈ పాములు ఐదు అడుగుల పొడవు మరియు ఒక పౌండ్ వరకు బరువు కలిగి ఉంటాయి. ఇక ఈ జాతికి సంబంధించిన కొన్ని పాములు ఏడడుగుల పొడవు కూడా పెరుగుతాయి. ఈ స్లిమీ జీవులు వాటి దిగువ భాగంలో చిన్న ముళ్ళగరికెలను కలిగి ఉంటాయి. ఇక అవి వాటిని త్రవ్వడానికి సహాయపడతాయి. ఇక ఇందులో చివరి జంతువు African Wild Dog. ఆఫ్రికన్ అడవి కుక్క, పెయింటెడ్ డాగ్ లేదా కేప్ హంటింగ్ డాగ్ వంటి అనేక ఇతర పేర్లతో ఉంటుంది. కానీ అవి తోడేళ్లు లేదా కుక్కలు కాదు. ఎరుపు, గోధుమ, నలుపు, పసుపు మరియు తెలుపు హెయిర్ ప్యాచెస్తో అలంకరించబడిన క్రమరహిత మచ్చల కొట్టుతో ఈ కుక్క చాలా విలక్షణమైన రూపాన్ని కలిగి ఉంటుంది. ప్రతి జంతువు దాని స్వంత ప్రత్యేకమైన నమూనాను కలిగి ఉంటుంది. ఇక అవి పెద్ద గుండ్రని చెవులను కలిగి ఉంటాయి. ఇక వాటి ముందటి పాదాలకు ఐదు వేళ్లు ఉండే సాధారణ కుక్కల మాదిరిగా కాకుండా పొడవాటి కాళ్ళు కలిగి ఉండి ఆఫ్రికన్ అడవి కుక్కలు ప్రతి పాదానికి నాలుగు వేళ్లు మాత్రమే కలిగి ఉంటాయి. ఇక ఇవి ఒకప్పుడు ఆఫ్రికన్ ఖండం అంతటా కనుగొనబడ్డాయి. కానీ ఆవాసాల నష్టం కారణంగా African Wild Dog అంతరించిపోతున్న జాతి జాబితాలో చేరిపోయింది. ఇక పైన చెప్పుకున్న ఈ జంతువులలో మీకే జంతువు అమేజింగ్గా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఖతం, bye bye, tata, good bye.